ప్రొఫెసర్ సుందరం అందరి ముందుకు వెళ్ళి, నా ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా వన్ ఇయర్ టైం పడుతుంది, మీ అందరి టైం వేస్ట్ చేసినందుకు నన్ను క్షమించండి అని అక్కడున్న హయ్యర్ అఫీషియల్స్కి ఆడియన్స్కి చేతులెత్తి దండం పెడతాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. అప్పుడు కౌశికి కూడా సుధాకర్తో, నిన్న కూడా ప్రాజెక్ట్ పూర్తయింది, ట్వంటీ ఇయర్స్ డ్రీమ్ నెరవేరింది అన్నారు కదా అంకుల్, మరి ఇప్పుడు ఇదేంటి నాన్న అని సుధాకర్ని కౌశికి అడుగుతూ ఉండగా, అది వచ్చేటప్పుడు ఏం జరిగింది అంటే హెల్మెట్లో ఉన్న యువరాజ్ రావడం, డ్రైవర్ డ్రైవర్ని చంపేయడం, ఆ తర్వాత హార్డ్ డిస్క్ కోసం సుందరాన్ని పక్కకి తీసుకెళ్లడం అన్నీ సుధాకర్ కౌశికి వివరించి చెప్తూ ఉండగా, అవునా అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఇదేంటి అని జేడీని కేడి అడుగుతూ ఉండగా, ప్రొఫెసర్ లైవ్లో ఇలా చెప్తే ఇక అతనికి రైట్స్ ఉండవు, ఆ తర్వాత హార్డ్ డిస్క్ని చేజిక్కించుకుంటే వాడే కోట్లకి అధిపతవుతాడు, వాడి ప్లాన్ అది అని జేడి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం అని కేడి అడుగుతుండగా లైవ్ ఆపేయాలి అని జేడి చెప్తూ ఉంటుంది. ఎలా అని కేడి అడుగుతుండగా కౌశికిని చూపిస్తూ హెల్ప్ అడుగుదాం పదా అంటూ కౌశికి గారు ఈ లైవ్ ఆపేయాలి అని చెప్పేస్తుంది. ఎందుకు అని అడుగుతూ ఉండగా మీనన్ అనే వ్యక్తి ట్రాప్ చేశాడని, హార్డ్ డిస్క్ కోసం సుందరాన్ని భయపెట్టాడని అన్నీ వివరించి చెప్తుంది జేడి. దాంతో అలాగే నేను ఛానల్కి కాల్ చేసి లైవ్ ఆపేయమంటాను అని ఛానల్కి కాల్ చేసి లైవ్ ఆపేసి వేరే ప్రోగ్రామ్ టెలికాస్ట్ చేయమని చెప్తుంది కౌశికి. ఇక ల్యాప్టాప్లో లైవ్ ఆగిపోవడంతో ఇదేంటి యువరాజ్ అని అడుగుతూ ఉంటాడు మీనన్. లైవ్ ఆగిపోయిందేంటి, వేరే ప్రోగ్రామ్ టెలికాస్ట్ అవుతుందేంటి అని యువరాజ్ కూడా తత్తరపడుతూ ఉండగా, ఇదంతా జేడీ ప్లాన్ అన్నమాట. జేడీ మన ప్లాన్ని పసిగట్టింది, జేడీ రంగంలోకి దిగింది, మనం కూడా రంగంలోకి దిగక తప్పదు, రక్తపాతం ఎందుకు అనుకుంటే ఇక ఈ జేడీ వదిలిపెట్టేలా లేదు అని అనుకుంటూ మీనన్ జేడీకి కాల్ చేస్తాడు. ఇక హలో అని జేడీ అనగానే నీ తెలివికి హ్యాట్సప్ జేడీ అని అంటూనే, ఏంటి లైవ్ ఆపేశావా, నా నుండి తప్పించుకుందామని అనుకుంటున్నావా అని మీనన్ అడుగుతుండగా, నువ్వు కాదనుకుంటున్నావా అని జేడి అంటూ ఉండగా, లేదు ఇంకా నువ్వు నా చేతుల్లోనే ఉన్నావు, ఆ హార్డ్ డిస్క్ నా చేతిలోకి చేరాలి, ప్రొఫెసర్ చెప్పే మాటలు లైవ్లో వెళ్ళాలి, లేదంటే నేనేం చేస్తానో కూడా నువ్వు ఊహించలేవు అంటూ ఉండగా ఏం చేస్తావు అని అంటూ ఉంటుంది జేడి. ఏంటో తెలుసా, ఆ ప్రొఫెసర్ నడుంకి బెల్ట్ బాంబ్ ఫిక్స్ చేసా అనగానే జేడి షాక్ అవుతుంది. షాక్ అయ్యావు కదా, ఖచ్చితంగా షాక్ అయ్యే ఉంటావు. ఐదు నిమిషాల్లో లైవ్ వెళ్ళకపోయినా, ఆ హార్డ్ డిస్క్ నా చేతికి ఇవ్వకపోయినా నేను ఆడిటోరియంని పేల్చేస్తా అని మీనన్ బెదిరిస్తూ ఉండగా జేడీ సైగలతో అందరినీ బయటికి పంపించమని సైగ చేస్తుంది. దాంతో పదండి పదండి అని కేడీ అంటూ ఉండగానే ఒక వ్యక్తి లేచి నిలబడడంతో బాంబ్ పేలి అతడు అక్కడికక్కడే చనిపోతాడు. ఏంటి జేడీ, ఆడిటోరియం ఖాళీ చేయాలి అనుకుంటున్నావా? నీకంత సీన్ లేదు. అక్కడ కుర్చీల కింద బాంబులు పెట్టాను. ఎవడు పైకి లేచినా కూడా వాడు చావడం ఖాయం. ఏ కుర్చీల కింద బాంబులు పెట్టానో నాకు కూడా తెలీదు అని అంటుంటాడు మీనన్. ఇక అందరూ కూర్చోండి, ఎవరు పైకి లేవకండి, కుర్చీల కింద బాంబులున్నాయి అని జేడీ చెప్పగానే అందరూ ఉలిక్కి పడతారు. నీకేం కావాలి అని జేడీ అడుగుతుండగా, అబ్బబ్బా నాకేం కావాలో నీకు తెలీదా? పర్లేదులే నేను చెప్తాను విను. లైవ్ వెళ్ళాలి, ఫైవ్ మినిట్స్లో ఆ హార్డ్ డిస్క్ నా చేతిలో ఉండాలి, లేదంటే ఆడిటోరియం పేల్చేస్తా బూమ్ అంటాడు మీనన్. దాంతో జేడీ కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి అని కాల్ కట్ అయ్యాక కేడీ అడుగుతుండగా, ప్రొఫెసర్ నడుంకి బెల్ట్ బాంబ్ ఫిక్స్ చేశారు, కుర్చీల కింద బాంబులున్నాయి, హార్డ్ డిస్క్ కావాలంట, లైవ్లో వెళ్ళాలంట అని జేడీ అంటుండగా ఏం చేద్దాం అని అడుగుతూ ఉంటాడు కేడీ. అప్పుడు జేడీ ఒక్క నిమిషం ఆలోచించి యువరాజ్ కూడా ఈ ప్లాన్లో భాగంగా ఉన్నాడని గమనించి ఈ భయం అక్కడి దాకా చేరాలి అని జేడీ అంటుంటుంది. మరోవైపు నా ఫ్యామిలీని ఎలాగైనా బయటికి తీసుకొచ్చే బాయ్ అని యువరాజ్ అంటూ ఉండగా, లేదు వీల్లేదు, అలా చేస్తే అనుమానం పెరిగిపోతుంది అని మీనన్ అంటూ ఉండగా, లేదు బాయ్ నా ఫ్యామిలీనైనా బయటికి తీసుకురా అని యువరాజ్ కాస్త కోపంగా అంటుండగా యువరాజ్ అని గట్టిగా అరిచి, అస్సలు కుదరదు, కో కోట్ల డబ్బుంటే ఏ కొన్ని ఫ్యామిలీలు మన చుట్టూ తిరుగుతాయి, అలా కాదని నువ్వేదైనా చేస్తే నేను నీ ఫ్యామిలీని లేపేస్తా అని యువరాజ్ని బెదిరిస్తూ ఉంటాడు మీనన్. ఇక జేడీకేడీ ప్లాన్ని అమలు చేస్తూ పైకెక్కి సుందరం గారి కోట్ విప్పేసి షర్ట్ బటన్ తీసేసి, ఏ వైర్ లాగుదాం జేడీ, ఈ వైర్ లాగొచ్చా అని కేడీ అమాయకంగా మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుండగా జేడీ అదొద్దు, అది లాగేస్తే బాంబ్ పేలిపోతుంది అని అంటూ ఉంటుంది జేడీ. అయ్యో చూసుకొని లాగవయ్యా అని వైజయంతి అంటూ ఉంటుంది. మీరేం టెన్షన్ పడకండి, మీరు కామ్గా ఉండండి, మేము అందరినీ రక్షిస్తాం అని జేడీ ధైర్యం చెప్పినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇంకా కావాలనే వైజయంతి నిషిలో భయం పెరిగిపోయేలా, మీరు లక్కీ సుందరం గారు, మీ సంతానం ఇక్కడికి రాలేదు, మీ కొడుకు ఇక్కడికి రాలేదు అని అంటూ ఉండగా యువరాజ్కైనా ఫోన్ చేసి ఇక్కడికి రాకని చెప్పండి అత్తయ్య అని నిషి అంటూ ఉండగా యువరాజ్కి కాల్ చేస్తుంది వైజయంతి. మేము ఆడిటోరియంలో ఇరుక్కుపోయామని, ఇక్కడ ఇలా బాంబులున్నాయని, నువ్వు రావద్దని ఇవి ఆఖరి మాటలని ఎమోషనల్గా వైజయంతి చెప్తూ ఉంటుంది. దాంతో యువరాజ్ బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలా అని యువరాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జేడి ఈ వైర్ లాగుతామా ఆ వైర్ లాగుతామా అని అంటూ ఉండగా ఇక కేడి ఆ బెల్ట్ బాంబ్ని సుందరం మాస్టర్ నుండి తీసేస్తాడు. ఇది యాక్టివ్ చేసేసాడు. టైమర్ స్టార్ట్ అయింది, ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంది అని కేడీ చెప్పగా జేడీ షాక్ అవుతుంది. ఇప్పుడు ఆడిటోరియాన్ని, సుందరాన్ని, తన ఫ్యామిలీని జేడీ ఏ అడ్వెంచర్ చేసి కాపాడుకోగలదో, మీనన్కి యువరాజ్ ఎదురు తిరుగుతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.